నమస్తే దోస్తులు, కొందరు సన్నాసులు గల్ఫ్కి వచ్చిన వాళ్ళ గురించి మాట్లాడుతూ ఉంటారు. అరే మన దేశంలో పని లేదా, ఈడ మత్తు పని ఉన్నది, ఈయన ఏదైనా ఒకటి పని చేసుకోవచ్చు, పని శాతగాకనే గల్ఫ్ పోతారు కర్రా అని అంటారు. గట్లాంటి సన్నాసులాగే నేను చెప్పేది ఏంటంటే, అరే వారి మీ లెక్క తాత ముత్తాతలు ఇచ్చిన ఆస్తి లేకపోయా దాని మీదన బతుకుదామంటే, మీ లెక్క అయ్య పోదే వచ్చిన ఆస్తి అన్న లేకపోయా దాని మీద బతుకుంటూ రుబాబు చేసుకుంటూ మీసాలు దింపుకుంటూ పెద్ద పెద్దగా మాట్లాడుతూ ఇంకొకరిని బెదిరించుకుంటూ ఇంకొకటి ముంచుకుంటూ పెద్ద పెద్ద ఇండ్లు కట్టదలిగి మాకు శాత కాకపోయా, మేము రెక్కల కష్టం మీద బతకాలా. ఒక మధ్యతరగతోడికి కోరికలు ఏముంటాయి? ఇంటికాడ ఫ్యామిలీ మంచిగా చూసుకోవాలా, పుట్టిన పిల్లలకు మంచి స్కూల్లో చదువు చెప్పియాలా, ఆరోగ్యం మంచిగా లేకపోతే మంచి హాస్పిటల్ పోవాలా, ఉండటానికి ఒక ఇల్లు కట్టుకోవాలా, బిడ్డ పెళ్ళికి వస్తే పెళ్ళి మంచిగా చేయాలా అన్న కోరికనే ఉంటుంది. ఇప్పుడు ఉండటానికి ఇల్లు లేకపోయా, మంచిగా చదివిద్దాం పిల్లగాళ్ళని అంటే గవర్నమెంట్ హాస్పిటల్ మంచిగా దిక్కు లేకపోయా, గవర్నమెంట్ స్కూళ్ళు కొన్ని ఎందుకు ఉంటాయో తెలీదు, కొన్ని దగ్గర మంచిగానే ఉంటాయి కానీ కొన్ని దగ్గర అయితే ఎందుకు ఉంటాయో తెలీదు. గవర్నమెంట్ హాస్పిటల్కి పోతే ఆడ ఒక ఇంజక్షన్ వేసి రెండే టాబ్లెట్లు ఇస్తారు, మిగతాది ఇంత పొ లిస్టు రాసి ప్రైవేట్ మెడికల్లో తీసుకపో అని చెప్తారు. దానికి బదులు ఆ ప్రైవేట్లో ఇవి పెట్టుకున్నదే పోపు కదా. ఇప్పుడు చేసిన జీతం అంతా ఈ హాస్పిటల్ ఇంట్లో ఖర్చులకే పోవట్టే. పిల్లగాళ్ళని నేను నుంచి చదివిస్తావు, బిడ్డ పెళ్ళి ఏడ చేస్తావు, ఉండటానికి ఇల్లు ఏడ కట్టుకుంటావు. ఇక అవన్నిటికీ అన్నీ ఆలోచిస్తే ఒకటే అది కత్తది, అరే ఇంత దూరం అన్న పోయి ఎక్కువ జీతం ఉన్న దగ్గరికి పోయన్నా కానీ బతుకుదాము, నా బతికే ఎట్లయితే బతుకు నాశనం అయితే నాశనం కానీ ఉన్న ఫ్యామిలీ అయితే సంతోషంగా ఉండాలా, వాళ్ళ పిల్లల చదువులు ఉండాలా, ఇవన్నీ ఆలోచించి గల్ఫ్కి వస్తారు. గల్ఫ్కు కూడా ప్రాణాలకు తెగించేస్తారు. వీడికి వచ్చినాకలా ఆరో కిస్మత్ మంచిగుండి ఆరోగ్యంగా ఇంటికి పోతాం. కొంద కొందరు అయితే ఇక్కడికి వచ్చి చనిపోయి శవాలుగా పోతారు. మళ్ళీ ఇక్కడికి వచ్చి పని చేయాలంటే నువ్వు అనుకున్నంత ఈజీ ఉండదు చిన్న. ఇక్కడ ఎట్లా ఎంత కష్టం ఉంటుంది తెలుసా? టైంకు తిండి ఉండదు, నిద్ర ఉండదు టైంకు, ఎన్ని ఆలోచనలు ఉంటాయి, ఎంత టెన్షన్లు ఉంటాయి. పని చేయకపోతే వీళ్ళు ఇక్కడ ఎంత టెన్షన్లు పెడతారు. ఒకటి అరిచినా తిట్టినా పడాల్సిందే. ఎంత అవస్థ అయినా ఓపిక పట్టుకుంటూ ఫ్యామిలీ కోసం కష్టపడుతూ ఉన్నాము. ఇప్పుడు ఇంటికాడ అంత జీతం ఉండదు, ఓ పదివేలు పదకొండు వేలు పన్నెండు వేలు ఉన్నాయనుకో, ఇంట్లో ఖర్చులకు హాస్పిటల్ బిల్లుకు కూడా సరిపోవు అవి. అందుకే ఇక్కడికి వచ్చి ఇంత కష్టపడి ఉంటుంది. అదే గవర్నమెంటు ఇంటికాడ ఉండటానికి ఒక ఇల్లు, పిల్లవాళ్ళకు మంచి స్టడీ స్కూలు, మంచిగా చదువు ఎప్పుడు, అదే గ గవర్నమెంట్ హాస్పిటల్ ఇంకా కొంచెం మంచిగా ట్రీట్మెంట్లు ఇస్తే గల్పుకొచ్చి కష్టపడాలి కర్మ ఎవడికి ఉంటుంది? ఇంటికాడ ఫ్యామిలీని నిడిసబెట్టి, పిల్లగాళ్ళని నిడిసబెట్టి, తల్లిదండ్రులు నిడిసబెట్టి నీ అవ్వ అందరితో సంతోషంగా మంచిగా ఉంటాం కదా. ఇవి మూడు గిన ఉన్నాయనుకో వే మధ్యతరగతోడికి వేరేది ఏం అవసరం లేదు తెలుసా. ఈ లపూటు ఏంది మన నాకు టైంకి అత్తలేదు. ఇవి పథకాలు అవి ఇవి ఇవేం అవసరం లేదు. ఈ మూడు పెట్టుండ్రి భయ్. లేనోడికి ఒక ఇల్లు మంచిది, ఇల్లు లేనోడికి మంచిగా ఒక ఇల్లు, పిల్లగాళ్ళకు మంచి స్టడీ, హాస్పిటల్ ఇవి ఉన్నాయనుకో వేరే ఏం అవసరం లేదు. ఏరో దేశం వేరే దేశం ఎవ్వడు పోడు, ఇంటికాడనే మంచిగా ఏదో ఒక పని చేసుకొని ఉంటాడు. వీడియో నచ్చితే లైక్ చేసి ఫాలో చేసి షేర్ చేయండి అట్లాంటి వాళ్ళు.